కాంగ్రెస్ నాయకుల వేధింపులతో ఆత్మహత్య చేసుకున్న బీజేపీ మండల అధ్యక్షుడు నీల్వాయి గ్రామంలో ఏటా మధుకర్ కుటుంబాన్ని పరామర్శించిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ మధుకర్ కుటుంబానికి అండగా నిలవడంతో పాటు బీజేపీ శ్రేణులకు భరోసా ఇచ్చిన సంజయ్ ఏటా మధుకర్ కుటుంబాన్ని బీజేపీ పార్టీ తరపున అన్ని విధాలుగా ఆదుకుంటామని ఈ కార్యక్రమంలో సిర్పూర్ ఎమ్మెల్యే హరీష్ బాబు జిల్లా అధ్యక్షుడు బెల్లంపల్లి నియోజకవర్గ సీనియర్ నాయకులు మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు వేమనపల్లి మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ఏటా మంతర్ గారు చాలా దృష్ట్యకరం భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట శాఖ తరఫున తెలంగాణ రాష్ట భారతీయ జనతా పార్టీ కార్యకర్తల తరఫున వారికి ప్రగాఢ సానుభూ తెలియజేస్తూ వారు ఆత్మక శాంతి చేకూర్చాలని చెప్పి వాళ్ళ కుటుంబానికి మనోధైర్యం కల్పించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు వారే స్వయంగా రావాలని అనుకున్నారు ఇంకోకుండా ఢిల్లీ నుంచి ఫోన్ రావడం వల్ల వెంటనే పక్కన మన శాసనసభ్యులు హరీష్ గారు సిల్పూర్ కాకాజన యొక్క శాసనసభ్యులు హరీష్ గారు కూడా రావడం జరిగింది రాష్ట్ర అధ్యక్షుని యొక్క సూచన వరకు నేను కూడా ఈరోజు రావడం జరిగింది దీన్ని ఆత్మహత్యగా మాత్రం మేము కాదు మాతో పాటు ఇక్కడ ఈ ప్రాంతంలో మీరే విషయాలు ఎవ్వరు కూడా ఆత్మహత్య భావిస్తారు హరీష్ గారు చెప్పినట్టు ఇది కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చేటువంటి హత్యగా మాత్రమే భావిస్తారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరు ఆత్మహత్య చేసుకునే స్థితిలో ఉండరు కూడా కానీ ఇక్కడ ఎంత అరాచకం చేస్తే ఎంత అరాచ్మెంట్ చేస్తే ఇటు పోలీసులు అటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎంత అరాచ్మెంట్ చేస్తే ఎంత ఇబ్బందులు పడితే ఒక ధైర్యం ఉన్న నాయకుడు వాళ్ళ ఆత్మహత్య చేసుకున్నాడు మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది వాళ్ళ ఆయన ఇల్లుడండి ఇంత ఇంటేజ్ ప్లేస్ అంతా కూడా ఒక జంగల్ ప్లేస్ ఈ ప్రాంతంలో కనీసం ఇల్లు లేదండి పక్కకున్న గుంట జాగమ్మి ఇలా బిడ్డ కొడుకు బిడ్డ పెళ్లి బిడ్డల పెళ్లి చేసిందంటే ఎంత పేదరిక ఉన్నాడో ఒక్కసారి ఆ పేదరికంలో ఉన్నప్పుడు కూడా నమ్మిన సిద్ధాంతం కోసం జనతా పార్టీ పనిచేస్తున్నటువంటి ఒక నిక్కార్సైన కార్యకర్త మధుకర్ గతంలో మా దురదృష్టం ఏంటంటే మేము గతంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ యొక్క అవినీతి అక్రమాలు అరాచకాలకు వ్యతిరేకంగా మేము కొట్టాను కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కొట్టాలి కానీ ప్రజలు ఏం నమ్మినో ఏం చేసినో మాకు అర్థం కాదు ఓట్లు బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా ప్రజల కోసం ఉద్యమాలు మేం చేస్తే నమ్మి కాంగ్రెస్ పార్టీ ఓటేసారు ఇవాళ మా పరిస్థితి ఏంది ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అరాచకాలు చేసింది కార్యకర్తల మీద లాఠీచార్జ్ చేశారు కార్యకర్తలను వంద రోజుల పాటు నెల రోజుల పాటు జైల్లో వేసారు కాలు చేతులు విరగొట్టారు రౌడ్ శిక్ష ఓపెన్ చేసారు కానీ అయినప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల అందరం కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అరాచకాలకు వ్యతిరేకంగా మేము కొట్టాను ఇక్కడ భయపడలే కానీ ప్రజలు నమ్మి కాంగ్రెస్ పార్టీ కొట్టేస్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది ఇవాళ బీఆర్ఎస్ కంటే ఇంకా దౌర్జన్యంగా ఆత్మహత్యలు చేసుకునే స్థాయిలో ఇలా విరుచుకుపడి అలా ఇంత